Happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach and contested MLA. మొదటిసారిగా మీ వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. బాగా నచ్చిందంటే చాలామందికి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే నా దగ్గరకు వచ్చే కస్టమర్లు, సార్ మీ వీడియోలు కనిపించలేవు సార్, అందుకోసం లేట్గా అయినా సార్, ఈ లేట్గా వచ్చేసరికి చాలా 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 నష్టాలు జరిగిపోతున్నాయి. నా వీడియో ముందే చూసి ఉంటే నిజంగా ఒకరి ప్రాణం కాపాడినట్టే. మీరు ఈ మాట మాట్లాడుతుంటే మీరు నవ్వుతుంటారు, నెగిటివ్గా మాట్లాడుతుంటారు, కానీ నా దగ్గరకు వచ్చే కస్టమర్లు అందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ ఈ విషయం నాకు ముందే తెలిసి ఉంటే నాకు ఇలా జరగకపోతుండే, నాకు ఇలా జరగకపోతుండే, నాకు ఇలా జరగకపోతుండే అని చాలామంది అంటారు. సో అందుకోసమే మీ యొక్క లైక్ ఒక లైకే కాదు, అది కనీసం 100 మందిలో 1000 మందిలో ఎవరినో ఒకరిని కాపాడుతుంది అనేది సత్యం. అందుకోసం దయచేసి ప్రతి వీడియోకి కనీసం ఒక 1000 లైకులు కొట్టండి. ఆ 1000 లైకులు కొట్టడం వల్ల కనీసం ఎవరో ఒకరి ప్రాణాన్ని మనం కాపాడినట్టు అవుతాం. ఎందుకు కాపాడినట్టు అవుతామంటే ఈ నంబర్స్లలో అంత రహస్యం ఉంది. గత 20 సంవత్సరాల నుంచి ఈ నంబర్స్ మీద నేను స్టడీ చేసి 10 సంవత్సరాల నుంచి ఇదే ప్రొఫెషన్ పట్టుకున్నా. ఇదే ప్రొఫెషన్, వేరే ప్రొఫెషన్ ఏం పట్టుకోలేను నేను. ఈ జస్ట్ ఏప్రిల్ నుంచి నేను ఒక రియల్ ఎస్టేట్ చేస్తున్నాను తప్ప 10 సంవత్సరాలు 10,000 గంటలు దాటిపోయింది. చాలా అనుభవాలు, చాలామంది కస్టమర్లు, వాళ్ళ యొక్క బాధలు, సంతోషాలు అన్ని రకాలుగా ఈ నంబర్లో దాగి ఉందని నాకు తెలిసిపోయింది. సో దాన్ని బట్టి మీరు చెప్పేది ఏంటంటే, కనీసం ఒక వీడియో వస్తే చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం వల్ల ఇలాంటి నిగూఢమైన రహస్యాలు, దేవ రహస్యాలు, ఋషీశ్వరులు తీసుకొచ్చిన రహస్యాలు, అది నా రూపం నుంచి మీ రూపం నుంచి 10 మందికి వెళ్తుంది. ఓకేనా? సో ఈరోజు నేను చెప్పబోతున్నాను, ఈ నెల అంతా కూడా చాలా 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 లక్కీయెస్ట్ మంత్. అయితే ఈ నెలలో లక్కీయెస్ట్ మంత్ అని చెప్పాను కదా, మొత్తం 1 నుంచి 31వ తారీఖులో ఈ నెలంతా లక్కీయెస్ట్. కానీ 4, 13, 22, 31 జాగ్రత్త సుమా. ఈ డేట్లలో ఏమి చేసినా ప్రమాదమే, ఏమి చేసినా ప్రమాదమే స్టార్టప్లు. అదేవిధంగా 8, 16, 8, 17, 26 ఇవి కూడా చాలా డేంజర్. ఈ నెల ఎంత లక్కీయెస్టో ఈ నెలలో వచ్చే కొన్ని డేట్లు మాత్రం మామూలు ప్రమాదం కాదు, సునామీ. అవి తెలుసుకుందాం. ఎందుకంటే మంచి తెలుసుకోకున్నా సరే చెడు ఏంటిదో తెలుసుకుంటే మంచి తెలుసుకున్నట్టే, ప్రమాదం ఏందో తెలుసుకుంటే ప్రమాదాన్ని మనము ప్రమాదాన్ని నుంచి దూరం అవుతాం. సో ఈ నెలలో చాలా ప్రమాదం కలిగించేవి, ఈ నెల మొత్తం లక్కీయెస్టే, కానీ కొన్ని డేట్లు మాత్రం చాలా ప్రమాదంగా ఉన్నాయి. ఈ ప్రమాదమైన డేట్లలో మీరు మీ జీవితంలో ఏదైనా కొత్త నిర్ణయాలు తీసుకుంటే చాలా ప్రమాదం అవుతుంది. అవి ఏంటో, డేంజర్ డేట్లు ఏంటిదో ఈరోజు నేను చెప్పబోతున్నా. ఎందుకంటే లక్కీ డేట్ల గురించి చెప్పేశాను, డేంజర్ డేట్ల గురించి చెప్తున్నాను. సో ఈ నెల మీరు మొత్తం కూడుకుంటే జన్మ సంఖ్య, విధి సంఖ్య సేమ్ వస్తుంది. అవి ఏంటియో అంటే ఇక చూడండి, 4వ తారీఖు, 4వ తారీఖు, 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు, 31వ తారీఖు. సో ఇవి చాలా చాలా ప్రమాదకరమైన డేట్లు ఈ నెలలో. ఎందుకు అంటే నేను క్యాలిక్యులేషన్ చేసి చెప్తాను మళ్ళీ. ఎందుకు అని అంటే ఇదిగోండి, 4/9/2025. ఇక్కడ ఇది 9, ఇది 9, సో ఇది 4. మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే చూడండి, ఇది 18 అవుతుంది. సో మళ్ళీ ఇది 9 అవుతుంది. ఇగో ఇక్కడ మళ్ళీ 13 అవుతుంది, మళ్ళీ 4 అవుతుంది. ఎటు చూసినా మళ్ళీ 4 వస్తుంది. దీన్ని సంపూర్ణమైన 4 and 4 సంపూర్ణమైన రాహు అంటారు. ఇది పుడితే మంచిది. ఇదేంటి గురువు గారు ఈ డేటే మంచిది కాదన్నారు, పుడితే మంచిది అంటే దీన్ని సూపర్ కోడే. కానీ సూపర్ కోడే కానీ దీంట్లో పుట్టిన వాళ్ళు బాగా డబ్బులు సంపాదిస్తారు, నేమ్ ఫేమ్ వస్తుంది. కానీ దీంట్లో కొత్త కొత్త కార్యక్రమాలు, కారు కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, ఫ్లాట్లు కొనుక్కోవడం కానీ చేయకూడదు. ఈ డేట్లో రిజిస్ట్రేషన్ చేయకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు, పెళ్ళిళ్ళు చేయకూడదు. అందుకోసమే ఈ డేటు వెరీ వెరీ సునామీ లాగంటిది. ఇలానే మళ్ళీ 8 వస్తుంది. 8 కూడా 8 and 8 మీరు చూడండి అదే వస్తుంది. 8/9/2025. ఇది కూడా డేంజర్. 8 and 8, 8 and 8. మళ్ళీ ఇంకొక డేట్ కూడా వస్తుంది, 7ది. 7 వచ్చింది అనుకోండి, 7/2025. ఇది కూడా మొత్తం ఈ డేట్లో మీరు మ్యారేజ్ చేసుకున్నా, గృహప్రవేశాలు చేసినా అవి అంత మంచిది కాదు. మొత్తం ఇది కూడా 7 and 7.
7. సో ఈ విధంగా మీరు ఈ మెయిన్ డేంజర్ అయితే ఇది అంటే 8, 17, 26 వెరీ డేంజర్ సునామీ డేట్లు అంటారు దీన్ని. సునామీ డేట్లు ఇవి. ఇది 797 వైరాగ్యాన్ని ఇస్తుంది. స్పిరిచువల్గా మీరు ఏం చేయాలో, మెడిటేషన్ చేయాలి, రీసెర్చ్ చేయాలంటే మంచిది. కానీ ఏదైనా గృహప్రవేశాలు, స్టార్టప్లు, కొత్త కొత్త బిజినెస్లు చేయాలంటే ఈ డేట్లు మంచివి కావు. ఆల్రెడీ మంచి డేట్ల గురించి చెప్పేసిన నేను వీడియోలో. ఈరోజు నేను చెప్పింది ఏంటంటే నెగిటివ్ డేట్స్ అంటే ఏం లేదండి, ఈ సృష్టి అంతా రెండును కలిగి ఉంటుంది. రెండుని ఏంటిది? మంచి చెడు, రాత్రి పగలు, లక్కీ అన్లక్కీ, అదృష్టం దురదృష్టం, మంచోడు చెడ్డోడు, ఆడోళ్ళు మగోళ్ళు, ఇట్లుందా లేదా? ప్రతిదీ కూడా సృష్టిలో రెండు ఉంటాయి. అందుకోసమే ఈ విషయాలు మీకు తెలియకపోతే నేనేం చేయాలి చెప్పు? అందుకోసమే లైక్ చేస్తే అందరికి తెలుస్తుంది, ప్రతి వ్యక్తికి ప్రచారం అవుతుంది. babapandurangam numerologist ఫీల్డ్లోకి రాకముందు న్యూమరాలజీ వేరే ఉంది, babapandurangam numerologist ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత న్యూమరాలజీ ఫీల్డ్ వేరే అయింది. సో తప్పకుండా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెహికల్ నెంబర్ అయినా, మొబైల్ నెంబర్ అయినా, బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయినా, నేమ్ నెంబర్ అయినా, మ్యారేజ్ డేట్లు అయినా, లైఫ్ టైం గ్రాఫ్ అయినా బాబా పాండురంగం ఒక ప్యాటర్న్, ఒక సిస్టమ్ తయారు చేసిండు. ఆ సిస్టమ్ పట్టుకొని చాలామంది ఒక విధంగా చెప్పాలంటే న్యూమరాలజీలో మొబైల్ నెంబర్లు ఒకప్పుడు 2018లో ఫ్రీగా ఇచ్చారు. ఇప్పుడు పోయి అడగండి ఫ్రీ ఫ్రీ అని, ఏ స్టోర్కైనా పోండి ఇండియాలో 46 నెంబర్ గురించి అడగండి, ఫస్ట్ ఏమంటాడు లేదంటాడు. రిక్వెస్ట్ చేస్తే 1,00,000 రూపాయలు ఇవ్వండి సార్ అంటాడు. అయిపోయిందా? ఫస్ట్ ఏమో లేదన్నాడు, ఒక 50,000 ఇవ్వండి సార్. ఎంత విడిచినా లాస్ట్ 25,000 అన్నీ ఇవ్వండి సార్ అంటాడు. మళ్ళీ అవన్నీ తీసుకొచ్చి నా దగ్గర చూస్తే అది పాస్ కాదు మళ్ళీ. ఎందుకు? వీటి గురించి ఫస్ట్ చెప్పింది నేనే కాబట్టి. తెలుగు రాష్ట్రాల్లో మొదలైన ఈ యొక్క మొబైల్ నంబర్ల డిమాండ్ రాష్ట్రం దాటిపోయి, భారతదేశం మొత్తం దాటిపోయి, దుబాయ్ దాకా పోయి, సింగపూర్, మలేషియా, అమెరికాలో ఉన్న నషులు అందరూ ఫాలో అయిపోతున్నారు. సో అందుకోసమే తెలియనప్పుడు దీని గురించి ఎవరు పట్టించుకోలేరు. తెలిసింది కాబట్టి అందరు కోటీశ్వరులు కావాలి, అందరు సక్సెస్ కావాలని ఉంటుంది. అందుకోసమే ఏదైనా మొదట్లో వచ్చినప్పుడే తొందరగా బిలీవ్ చేసి ముందుకెళ్ళాలి. ఇది నేను చెప్పేది. ఓకే, తప్పకుండా మనము మన జీవితంలో best marriage for excellent life ప్రతి సంవత్సరం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం రిజిస్ట్రేషన్స్ అయితే అయిపోయినాయి. ఆన్లైన్ వాళ్ళకి అవకాశం ఉంది సెప్టెంబర్ 19th online వాళ్ళకి. ఇంకా డైరెక్ట్ వాళ్ళకి లేదు, అయిపోయింది. డైరెక్ట్ వాళ్ళకి అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది. వాళ్ళకి నియమాలు కూడా చెప్పడం జరిగింది.
పంచరత్నాలు ఫాలో చేయాలి. Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage dates. తర్వాత నంబర్స్ విశ్వాన్ని నడిపిస్తాయి. మనం చిన్న వ్యక్తులం కదా, తప్పకుండా మనం కూడా నడిపిస్తాయి. సో ఈ విధంగా మన జీవితంలో 1 and 1 గురించి నేను చెప్పాను ఆల్రెడీ. 2 ఇది 1 1 10 19 28, ఇది 2 11 20 29, 3 12 21 30, 3 12 21 30, 4 13 22 31, 5 14 23 వీటి యొక్క న్యూమరాలజీ కోర్సు, 6 15 24 డేట్లు, అదేవిధంగా 7 16 25, 8 17 26, 9 18 27. ఇవి 81 న్యూమరాలజీ కోర్సు ఉన్నాయి. దీంట్లో డేంజర్ అని చెప్పాను కదా, ఇదిగో డేంజర్, ఇది డేంజర్ అని చెప్పాను కదా, ఇది ఈ కోడ్. ఈ నెలలో మీరు ఎలాంటి శుభకార్యాలు చేసినా ఇబ్బంది జరుగుతుంది. మరి డేంజర్ అన్నది కాబట్టి మా బాబు మా పాపన పుట్టిండు కదా, మనం ఏం చేయలేము అదని, మన సృష్టి ధర్మాన్ని ఆపలేం కదా. వాళ్ళకి లక్కీ నేమ్స్ పెట్టుకోవడం చాలా మంచిది. అంతే, దేవుడు ఇచ్చేసిండు. అదే ధర్మమో అధర్మమో కర్మనో మీ యొక్క పూర్వజన్మ సుకృతో ఆ డేట్లో పుట్టేసినాం, అయిపోయింది. కనీసం లక్కీ నేమ్ పెట్టుకుంటేనే మీ జీవితంలో బాగుపడతాం. ఇది 8 and 8 అంటే సంపూర్ణమైన శని. ఇది 7 and 7 సంపూర్ణమైన కేతువు. తర్వాత ఇదిగోండి 4లో 4 and 4 సంపూర్ణమైన రాహువు. సో ఇవి అంత మంచివి కావు. జాగ్రత్తగా మీ కార్యక్రమాలు ఈ నెల మొత్తం లక్కీయెస్ట్ నెలనే, కానీ ఏ డేట్లలో లక్కీయెస్ట్ నెల అని తెలుసుకుంటే చాలా మంచిగా మనం ముందుకెళ్తాం. So thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat.